ఉత్తరం వైపు పడుకోవద్దు, ఉత్తరం వైపు తలపెట్టద్దు, ఉత్తరం వైపు తలపెట్టద్దు, ఒకటే గొడవ. ఎందుకో చెప్పరు. మనం ఉత్తరం వైపు తలపెట్టుకుంటే ఉత్తరం వైపు నుంచి చలిగాలులు వస్తాయి, దక్షిణం వైపు నుంచి చల్లని గాలులు వస్తాయి. తేడా గమనించండి. ఉత్తరం వైపు నుంచి చలిగాలులు వస్తాయి, దక్షిణం వైపు నుంచి చల్లని గాలులు వస్తాయి. ఎందుకంటే ఉత్తరం వైపు నుంచి చలిగాలులు ఎందుకు వస్తాయి? భౌతికం వాస్తుది. భారతదేశం హిమాలయ పర్వతం ఉంది, చలిగాలులే వస్తాయి. దక్షిణం వైపు నుంచి చల్లని గాలులు ఎందుకు వస్తాయి? దక్షిణ ప్రాంతం అంటే కేరళ, మలయ పర్వతం, అందుకే మలయాళం మలయాళం అంటారు వాళ్ళు. మలయ పర్వతం నిండా మంచి గంధపు చెట్లు ఉన్నాయి, అక్కడి నుంచి మంచి చల్లని గాలులు వస్తాయి, మంచి గంధపు గాలులు అన్నీ వస్తాయి. అందుకే మనకి వాస్తులో ఇల్లు కట్టుకునేటప్పుడు దక్షిణం వైపు తెరిపెట్టి పెట్టండి, దక్షిణం వైపు తెరిపెట్టి తెరిపెక్కడ ఇప్పుడు గోడ పక్కన గోడ కట్టి అపార్ట్మెంట్ పెట్టేవా, తెరిపెక్కడ వాడి గాలి మనకి, మన గాలి వాడికి, మొత్తం పోయింది. ఇక్కడ ఎటు చూసినా వడగాలే. కానీ అది పట్టుకుంటా మనం ఉత్తరం వైపు తల పెట్టుకో, ఏం కాదు, ఎక్కడైనా పెట్టుకో, అడ్డంగా పెట్టుకో. ఎప్పటికప్పుడు ఆచార సంప్రదాయాల యొక్క అర్థం ఏమిటో తెలుసుకుని పాటించకపోతే అవన్నీ మడ్డిబారిపోతాయి, కొడిగట్టుకుపోతాయి, ఇంకా గుడ్డి నమ్మకం కింద మిగులుతుంది.